హాయ్ అండి, నమస్తే. Welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. ఈరోజు మన వీడియోలో చాలా టేస్టీగా ఈజీగా బొంబాయి రవ్వతో స్వీట్ కేక్ చేయబోతున్నానండి. ఈ కేకు చాలా టేస్టీగా ఉంటుందండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత రుచిగా ఉంటుంది. ఈ కేక్ని పదే 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ కేక్ చేయడానికి బేకింగ్ పౌడర్ కానీ పెరుగు కానీ ఎగ్ కానీ ఏది అవసరం లేదు, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో ఇంక లేట్ చేయకుండా ఈ కేక్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసేయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోండి. అందులోకి పావు కప్పు వరకు నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి అనేది పూర్తిగా కరిగిపోవాలండి. ఇది కరిగిపోయిన తర్వాత ఒక కప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోండి. ఇలా తీసుకున్న ఈ బొంబాయి రవ్వను ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. ఈ రవ్వ అనేది బాగా ఫ్రై అయ్యి కలర్ అనేది చేంజ్ అవ్వాలండి. రవ్వ అనేది బాగా వేగినప్పుడు మంచి వాసన అనేది వస్తుంది. అప్పటి వరకు మంటని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని దగ్గరుండి బాగా ఫ్రై చేసుకోవాలండి. కనీసం ఈ రవ్వ ఫ్రై చేసుకోవడానికి 6 లేదా 7 నిమిషాల పాటు టైం పడుతుంది. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ రవ్వని వేరే బౌల్లోకి వేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న బొంబాయి రవ్వలోకి వేడి వేడి పాలు వేసుకోవాలండి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వరకు వేడి పాలుని వేసుకోండి. పాలు తీసుకున్న తర్వాత రవ్వ అనేది ముద్దలు కట్టకుండా ఒకసారి బాగా కలుపుకోండి. ఈ రవ్వను బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ పాటు ఈ రవ్వని పాలలో నాననివ్వాలండి. అప్పుడే ఈ కేక్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అప్పటి వరకు దీన్ని పక్కన పెట్టుకోండి. ఈలోగా మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్ పెట్టుకోండి. అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 1.75 కప్పు వరకు పంచదారను వేసుకోండి. అదే మీరు స్వీట్ తక్కువగా తినాలి అనుకుంటే 1 కప్పు వేసుకోండి. మీకు కరెక్ట్గా స్వీట్ సరిపోవాలంటే 1.75 కప్పు వరకు పంచదారను వేసుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్యాన్ మొత్తం ఈ పంచదారని స్ప్రెడ్ చేసుకోవాలండి. పంచదార అనేది వేడెక్కి కొలిది ఈ పంచదార అనేది కరగడం స్టార్ట్ అవుతుంది. చూసారు కదండి, పంచదార అనేది కరుగుతూ ఉంటే కలర్ అనేది చేంజ్ అవుతుంది. అప్పుడు దీన్ని ఒకసారి బాగా కలుపుకుంటూ ఉండాలి. మనం ఈ పంచదారని క్యారమల్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ పంచదారని పూర్తిగా కరగనివ్వాలండి. అలాగే ఈ పంచదారని వేడి చేసేటప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టకండి, లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లో పెట్టేసారంటే మాడిపోయి చేదు వచ్చేస్తుంది. ఈ పంచదార అనేది కరిగిపోయి ఇది గోల్డెన్ సైడ్ వచ్చిన తర్వాత ఇది బెల్లం సిరప్లా వస్తుంది. అప్పుడు దీంట్లోకి మనం కలిపి పెట్టుకున్న రవ్వ ఉంది కదండి, అది వేసుకోవాలి. మనం నానబెట్టుకున్నాం కదండి పాలలో రవ్వని, అది ఒకసారి బాగా కలుపుకోండి. చూసారు కదా, ఒకసారి బాగా రవ్వను కలుపుకున్న తర్వాత క్యారమెల్ అనేది గోల్డెన్ సైడ్ వచ్చాక ఇప్పుడు నానబెట్టుకున్న రవ్వని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటూ ఈ రవ్వని అందులో వేసుకోండి. మొత్తం అంతా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఈ క్యారమల్లో రవ్వ మొత్తం వేసుకొని బాగా కలుపుకున్నాము అంటే ఈ క్యారమల్ అనేది రవ్వకు బాగా పడుతుంది.
మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇది కలుపుతూ ఉడికించుకోవాలండి. ఈ స్వీట్ కేక్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కాస్త దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఇక్కడ నేను స్వీట్లా కాకుండా కేక్లాగా ప్రిపేర్ చేయబోతున్నాను కాబట్టి ఇక్కడ స్టీల్ బాక్స్ని తీసుకున్నానండి. కేక్ మామూలు ఉన్న తీసుకున్నా పర్వాలేదు. నేనైతే ఇలా లోతుగా ఉన్న ఒక స్టీల్ బాక్స్ని తీసుకున్నాను. అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి మొత్తం అంచుల వంట బాగా అప్లై చేసుకున్న తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి. ఈ కేక్ అందంగా కనిపించడం కోసం అందులోకి కొద్దిగా రోజ్ పెటల్స్ కూడా వేసుకోండి. బాక్స్ని రెడీగా పక్కన పెట్టుకోండి. చూసారు కదండి, ఇది బాగా దగ్గర పడి ప్యాన్ అండ్ సపరేట్ అయినంత వరకు కలుపుతూ ఉండాలి. ఇలా దగ్గర పడినంత వరకు ఉడికించుకున్నామంటే ప్యాన్ అండ్ సపరేట్ అవుతుంది, నెయ్యి కూడా వదులుతుందండి. చూసారు కదండి, ఈ స్టేజ్లోనే ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. మనం రెడీగా నెయ్యి అప్లై చేసుకున్న బాక్స్ ఉంది కదండి, అప్పుడు అందులోకి మనం రెడీ చేసుకున్న స్వీట్ని వేసుకోవాలి. ఈ స్వీట్ మొత్తం బాక్స్లోకి తీసుకున్న తర్వాత పై పైన అంతా కూడా సమానంగా చేసుకోండి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా సమానంగా చేసుకోండి. ఇలా అంతా సమానంగా చేసుకున్నాక పైన కూడా కొద్దిగా డ్రై ఫ్రూట్స్ని వేసుకోండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసినవి. ఇలా చేసుకున్న స్వీట్ అనేది ఇది పూర్తిగా చల్లారిపోవాలండి. అప్పటి వరకు దీన్ని పక్కన పెట్టుకోండి. ఇది పూర్తిగా చల్లారడానికి ఒక గంట టైం పడుతుంది. అప్పటి వరకు పక్కన పెట్టుకుందాం. మీకు ఒక గంట తర్వాత మళ్ళీ చూపిస్తున్నాను. చూసారు కదా, ఇది పూర్తిగా చల్లారిపోయిందంటే ఈ స్వీట్ అనేది అంచుల వెంట లూజ్ అయిపోతుంది. ఇప్పుడు దీనిపైన ప్లేట్ పెట్టి ఉల్టాగా తీసుకున్నామంటే ఈజీగా ఈ స్వీట్ అనేది బాక్స్ పైన ఇలా ట్యాప్ చేసామంటే ఈజీగా వచ్చేస్తుందండి. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఈ స్వీట్ కేక్ అయితే రెడీ అయిపోయిందండి. మనకి ఈ కేక్ని స్పెషల్ డేస్లో స్పెషల్గా చేసుకోవచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే అర్థమైపోతుందండి ఈ కేక్ అనేది ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో టేస్ట్ కూడా అంతే రుచిగా ఉంటుంది. దీన్ని ఇలా పీసెస్గా కట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళే కాదు చాలా ఇష్టంగా తింటారండి. ఒక్కసారి చేసి పెట్టారంటే మళ్ళీ మళ్ళీ చేయమంటారు, అంత టేస్టీగా ఉంటుంది. అంతేనండి, మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందండి కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. Thanks for watching. Bye friends.